దక్షిణ మధ్య రైల్వేలోని సికింద్రాబాద్ డివిజన్లోని లోకో పైలట్ల పనితీరు, వారికి సదుపాయాలపై నూతన CPRO Sridhar మీడియాకు తెలియజేశారు. సికింద్రాబాద్ డివిజన్లో సుమారుగా 800 మంది లోకో పైలట్లు పనిచేస్తున్నారన్నారు. రైలు నడిపే వీరికి నిరంతరంగా శిక్షణ, ఆరోగ్య పరీక్షలు, విశ్రాంతి సదుపాయం కల్పిస్తున్నారు. రైలు నడిపే ముందు లోకో పైలట్లు చెక్ చేసుకున్న తర్వాతే ట్రైన్ నడుపుతారని తెలిపారు. Braking system, fire machine, emergency brakes ఇవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా తెలుసుకున్న తర్వాత రైలు ముందుకు వెళ్తుందని చెప్పారు. అంతేకాదు, వారికి ఆహారంతో పాటు 26 ఏసీ గదులు కేటాయించినట్లు, చదువుకోవడానికి రీడింగ్ రూమ్, మెడిటేషన్ హాల్ కూడా కల్పించామని వెల్లడించారు. ఇవి మొత్తం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటాయన్నారు. సాంకేతికంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు railway శాఖ కల్పిస్తుందని వివరించారు. ప్రయాణికుల భద్రత, రక్షణ ధ్యేయంగా లోకో పైలట్లు అతి జాగ్రత్తగా వారి విధులు నిర్వహిస్తున్నారని, దేశంలో ప్రతి ఒక్క railway జోన్లో కూడా ఇదే విధమైన ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు.
చేయడం జరిగింది. ఇది ఎందుకు అని అంటే, ముఖ్యంగా రన్నింగ్ రూమ్, క్రూ లాబీ అనేది రన్నింగ్ స్టాఫ్కు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీ. రన్నింగ్ స్టాఫ్ అనగా loco pilot, assistant loco pilot and guard. ఈ రన్నింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో railway వర్కింగ్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ట్రైన్ రన్నింగ్ చేసేది వాళ్ళే. Safe running of the train జరగాలి అని అంటే బెటర్ ఫెసిలిటీస్ రన్నింగ్ స్టాఫ్కి ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అందులో భాగంగానే ఈ క్రూ లాబీ, రన్నింగ్ రూమ్ యొక్క మీడియా టూర్ చేయడం జరిగింది. ఈ రన్నింగ్ రూమ్, క్రూ లాబీ అనేది ఏంటంటే, అవుట్ స్టేషన్ నుంచి ఎవరైనా క్రూ, డ్రైవర్, గార్డ్ వాళ్ళు వచ్చిన తర్వాత, సైన్ ఆఫ్ అయిన తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకునేందుకు ఇచ్చిన ఫెసిలిటీ. సో దీంట్లో భాగంగా ప్రతి రన్నింగ్ స్టాఫ్ సైన్ ఆఫ్ అయిన తర్వాత minimum 8 hours out station rest తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.